అరణ్యంలో ఒక గాదావాహిని నది పక్కన ఒక మహర్షి తపస్సులో కూర్చొని ఉన్నాడు. అతని పేరు chuvanudu. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడంతో అతని శరీరం మీద మట్టి పేరుకుంది. చీమలు గూళ్ళు కట్టాయి. కళ్ళు కూడా మట్టిలో మునిగిపోయాయి. ఆయన పూర్తిగా ప్రపంచాన్ని మర్చిపోయి ఒకే ఒక లక్ష్యంతో తపస్సులో లీనమయ్యాడు. ఒకరోజు రాజు శర్వతి తన కుమార్తెతో అక్కడికి చేరాడు. కుమార్తె పేరు సుకన్య. అందమైన ముఖం, శాంతమైన స్వభావం, చిన్న వయసులోనే చాలా తెలివితేటలు. సుకన్య సరస్సు దగ్గర ఆడుకుంటూ మట్టిలో రెండు చిన్న రంధ్రాలు చూసింది. ఆమెకు అవి పురుగుల గూళ్ళు అనిపించాయి. ఆమె కుతూహలంతో ఒక చిన్న కర్రతో ఆ రంధ్రాల్లో గుచ్చింది. అది ఆమెకు చిన్న పని, కానీ చ్యవన మహర్షికి చాలా పెద్ద నొప్పి. తపస్సు భంగమైంది. మహర్షి నొప్పితో చలించాడు. చ్యవన మహర్షి కోపం అడవినే వణికించేంతలా ఉంది. అతను రాజు సైన్యానికి శాపం ఇచ్చాడు. ఎలా అంటే సైన్యంలోని అన్ని పనులు ఇబ్బందులు ఎదుర్కొనేలా, నీరు పాడైపోవడం, ఆహారం వండుకోలేకపోవడం, పనులు ముందుకు జరగకపోవడం. రాజు అర్థం చేసుకున్నాడు, ఎక్కడో తప్పు జరిగింది. సుకన్య ముందుకొచ్చి అంతా నిజం చెప్పింది. మహర్షి, నేను తెలియక చేశాను. ఇది తప్పైతే శిక్ష నాకు ఇవ్వండి, కానీ నా రాజ్యం క్షేమంగా ఉండాలి. ఒక చిన్న అమ్మాయి ఇలా నిజాయితీతో క్షమాపణ కోరటాన్ని చూసి మహర్షి మనసు మారింది. చ్యవన మహర్షి ఇలా అన్నాడు, నీ మాట నిజాయితీతో ఉంది. ధర్మం కోసం త్యాగం చేసేందుకు సిద్ధంగా ఉన్నావు. కాబట్టి నీవు నాతో వివాహం చేసుకోవాలి అన్నాడు. రాజు షాక్ అయ్యాడు. సుకన్య కూడా ఆ క్షణం ఏం చేయాలో తనకు అర్థం కాలేదు. కానీ ఆమె హృదయం నిజాయితీగా ఉంది. ఆమె చెప్పింది, నా వల్ల రాజ్యం కష్టాల్లో పడింది, అది తీర్చుకోవాలి. మీరు నా భర్త అయితే అదే నా ధర్మం. ఇద్దరి వివాహం జరిగింది. సుకన్య రాజభవనం వదిలి అరణ్యంలోని గుడిసెలో జీవించడం మొదలుపెట్టింది. చ్యవన మహర్షి వృద్ధుడు. అతని శరీరానికి బలం చాలా తక్కువ, నడవడమే కష్టం, కళ్ళు బాగా కనిపించవు. కానీ సుకన్య అతని ఒక్క మాటకే పరిగెత్తేలా ఉంటుంది. ఉదయం వేడి నీటితో స్నానం చేయించి, ఆహారం సిద్ధం చేసి, తపస్సుకు కావలసిన పనులు చూసి రోజంతా అతని పక్కనే ఉంటుంది. అమ్మాయి యవనంలో సంపూర్ణ జీవితం ముందుంది. కానీ తన జీవితం అంతా భర్త సేవకు అంకితం చేసింది. ఆమెకు పశ్చాత్తాపం లేదు, ఫిర్యాదు లేదు, అసహనం లేదు. ఇది నా కర్తవ్యం అని చెప్పేంత పవిత్రం. ఒక ఉదయం రెండు దివ్యకాంతులు అరణ్యంలో దిగాయి. దేవతలకు వైద్యులైన అశ్విని కుమారులు. వారు సుకన్యను చూసి ఆశ్చర్యపోయారు. రాజకుమార్తె, నీ వయసు చిన్నది, నీ భర్త వృద్ధుడు, నువ్వెందుకు ఇలా జీవిస్తున్నావు? సుకన్య నిట్టూర్చింది. కానీ చిరునవ్వుతో చెప్పింది, అతను నా భర్త. అతను ఏ రూపంలో ఉన్నా అతడే నా దేవుడు. ఆమె మాటల్లో అహంకారం లేదు, సిగ్గు లేదు, శుద్ధ భక్తి మాత్రమే. ashvini devathalu ఒక వరం ఇచ్చారు. నీ భర్తకు మేము యవ్వనం ఇస్తాము, కానీ ఒక పరీక్ష ఉంది. chuvanuణ్ణి ఒక పవిత్ర సరస్సుకు తీసుకెళ్లారు. ashvini devathalu కూడా ఆ నీటిలో దిగారు. ముగ్గురు ఒకేసారి సరస్సు నుండి బయటకు వచ్చారు. ముగ్గురు యువకులు, ముగ్గురు ఒకే రూపం, ముగ్గురు ఒకే కాంతి. సుకన్య ముందుకు వచ్చి ఇబ్బంది పడింది. ఇందులో ఎవరు నా భర్త? దేవతల ముఖంలో చిరునవ్వు. ఇది ప్రతివ్రత శక్తి పరీక్ష. సుకన్య కళ్ళు మూసుకుంది. భర్త సేవలో గడిపిన ప్రతిరోజు గుర్తు చేసుకుంది. అతని శ్వాస, అతని నడక, అతని శరీరపు వాసన అన్ని జ్ఞాపకానికి వచ్చాయి. ఆమె చూపించింది, ఇదే నా chuvanudu. ఒక్క క్షణం పాటు అడవే మౌనమైంది. ashvini devathalu నమస్కరించారు. సుకన్యకు తన భర్త ముందే దేవతలు నమస్కరించారు. ashvini devathalu నిజమైన చ్యవనునికి పునర్యవనాన్ని ఇచ్చారు. పడిపోయిన శరీరం ఇప్పుడు వికసించింది. కళ్ళు ప్రకాశించాయి. శరీరం శక్తితో నిండిపోయింది. రాజు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. సుకన్య ప్రపంచానికి చూపించింది, భర్త అంటే మాటలు కాదు, త్యాగం. ప్రతివ్రత ధర్మం అంటే గర్వం కాదు, నిజాయితీ. ప్రేమ అంటే రూపం కాదు, మనసు. ఒక అమ్మాయి ధర్మం ముందు దేవతలే తలవంచారు. ఇది ఇవాల్టి story. మరిన్ని stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.